Audio Jungle.
So అంటే మీరు వన్ చేస్తున్నప్పుడు, వన్ చేసిన తర్వాత ఆ, నేను కొత్తగా ట్రై చేశాను, బట్ ఆడియన్స్ ఇంకా ఆ- ఆ లెవెల్కి ఎదగలేదని చెప్పి అప్పుడు ఒక కామెంట్ చేశారు మీరు. సో మళ్ళీ మీరు కొత్తగా ట్రై చేశారు, బట్ ఆడియన్స్ ఈసారి ఎక్కువ కనెక్ట్ అయ్యారు. సో ఇప్పుడు మీరు దానికి ఆన్సర్ ఏమని చెప్తారు?
యాక్చువల్గా నేను వన్ అప్పుడు చెప్పాలా, జగడం అప్పుడు క్వశ్చన్ అడిగారు ఎవరో, అప్పుడు చాలా కోపంగా ఉండేది, నాకు కొంచెం అమాయకత్వం కూడా ఉండేది. ఏం చేయమంటావు మరి నువ్వు జగడం అప్పుడు ఏంటంటే, జగడం మళ్ళీ తీయాల్సి వస్తే మీరు ఏం మారుస్తారని అడిగారు. ఆడియన్స్ మారుస్తా అని చెప్పాను. అప్పుడు కొంచెం ఏదో క్రియేటివ్ పొగరో లేకపోతే అమాయక ఇన్నోసెన్స్, నేను చాలా నాకు కామన్ సెన్స్ తెలియదు, అంత అమాయకత్వం ఉండేది నాకు. ఇప్పుడు ఇప్పుడు బాగా ముదిరిపోయాను. సో వన్ అప్పుడు చెప్పలా, వన్ అప్పుడు నేను సరిగా చెప్పలేకపోయాననే అనుకున్నాను కథని, అలా చెప్పలేదు. అంటే నేను వన్ ఫెయిల్యూర్ కూడా నేను ఆడియన్స్ నిందించలేను. నేను కరెక్ట్గా అర్థం కానట్టు అర్థం చెప్పలేదు, నేను కరెక్ట్గా అర్థమయ్యేటట్టు స్క్రీన్ ప్లే చెప్పుంటే డెఫినెట్గా అర్థమై ఉండేది. ఎక్కడో నేనే తప్పు చేశాను అనుకుంటున్నా. మేబీ ఆ మిస్టేక్స్ వల్లే ఇప్పుడు అదంతా ఒక్కొక్కటి నేను ఫీల్ అవడం వల్ల, కరెక్ట్ చేసుకోవడం వల్ల ఈ సక్సెస్ ఇప్పుడు సాధ్యమైందేమో అనుకుంటున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.